ఏందబ్బా ఈ బరువులన్నీ నాతోటి మోయిస్తున్నావు?
నువ్వు పిల్లాన్ని కట్టుకుంటే సరిపోతుందా? బరువు బాధ్యతలు మొయ్యాల.
అన్నీ మోయాలంటావా? బా మరి లాస్ట్కు ఇట్లా నెత్తిలో మూట ముల్లె అన్నీ పెట్టుకొని మోయించాల్సిన పరిస్థితి అబ్బా. మరి
నన్నంటే ఎత్తుకోలేవులే, ఆ బాక్స్ కూడా ఎత్తుకోలేవు.
అంతే అంటావా? సరే సరేపా, తప్పుతుందా ఇక. చేయాలి, అన్నీ చేయాలి, చేయకపోతే ఎట్లంటది లైఫ్ అంటేనే అన్ని బరువు బాధ్యతలు అన్నీ మోయాలి కాబట్టి అంతే కదా. అబ్బా అమ్మ బరువు అయితే దండిగా ఉంది, బరువు అయితే దండిగా ఉంది.
ఏందిరా కిట్కాది, ఏందిరా కిట్కాది, ఏం తెచ్చినావు?
లత పుట్టింటి సరుకు వచ్చింది సామె,
పుట్టింటి సరుకు ఏం సరుకు?
పుట్టింటి సరుకు వచ్చింది అంతే.
అదే పుట్టింటి సరుకు ఏం సరుకు? సరుకు అంటే
అబ్బా నేను ఓపెన్ చేయాలా నువ్వు ఓపెన్ చేస్తావా?
నేనే చేస్తాను.
ఏం మోసుకొచ్చింది నేనైతే నువ్వు ఓపెన్ చేస్తావా?
మోసుకురావడం వరకు నీ బాధ్యత, మిగతాది నాదే.
సర్లే ఓపెన్ చేయి, ఇందులో ఏముందని ఆతృతగా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్,
మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నాకైతే మొట్టమొదటిసారి వచ్చిన పుట్టింటి శారా. దీంట్లో ఏముందో చూద్దాం. మీ ముందరే చూడాలని నాకు చాలా ఆతృతగా ఉంది.
మాకు కూడా ఉంది, కాకపోతే లేదు కెమెరా ఆన్ చేసిన తర్వాత మాత్రమే ఓపెన్ చేస్తా అన్నది కాబట్టి ఇక మేము కూడా తనని ఇబ్బంది పెట్టొద్దు కాబట్టి ఇక తను కెమెరా ముందు నేను సోది మాట్లాడతానండి.
ముందు చేద్దాం.
మాటలు చాలించి కట్ చేయరా, కట్ చేసి తీ, మాట్లాడుతానే ఉండవు.
సరేలే, పుట్టింటి సారే నేను కట్ చేస్తా అన్నది కదా అని.
ఏమి ఎవరు కట్ చేసేముంది?
నీకు ఆత్రత ఏమో కానీ మాకైతే ఎక్కువ ఉంది, ఎందుకంటే నీ పేరు మాత్రమే ఉంది ఇలా, వాళ్ళ అడ్రస్ గిడ్రస్ ఏం వేయలేదు, నా పేరే ఉంది కాబట్టి మా పుట్టింటిదే మా పుట్టింటిదే అని అంటుంది. సరేలే ఎవరిదైతే ఏంలే.
పెళ్ళైన కొత్తలో ఫస్ట్ టైం అప్పుడు వచ్చింది, మళ్ళీ రెండోసారి ఇది.
మరి ఫస్ట్ టైం ఎందుకు చెప్పినా ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చిందని?
అంటే అప్పుడు పెళ్ళైన ఫస్ట్ టైం, ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉన్న ఫస్ట్ టైం అని.
మా సరే సరేలే.
అట్లా కాదులే, లత అని పేరుంటే అక్క ఎవరైనా పంపించినారేమో అని అనుకుంటారు.
ఇప్పుడు మరి ఎవరు పంపించారు చెప్పు?
మా అమ్మ పంపించిన సుబ్బమ్మ పచ్చళ్ళు చాలా టేస్టీగా అయితే ఉంటాయి.
మీ అమ్మ సుబ్బమ్మ పంపించిందా? సుబ్బమ్మ
ఆ ఫస్ట్ సుబ్బమ్మ పచ్చళ్ళు, మా అమ్మ సుబ్బమ్మ.
ఆ ఏమ్మ సుబ్బమ్మ, మాకు కొంచెం కన్ఫ్యూజ్ ఉంది నువ్వు చెప్పేదాన్ని బట్టి. చూడు సినిమా, ఇది ఇది బెల్లం గవ్వలు. పేర్లు చదవండి, నాకంటే చదవచ్చు అనుకో. చక్రాలు, chicken boneless, ఏ నీ ఫేవరెట్.
Chicken boneless,
ఇదేంది తడిగా ఉన్న చెంచా పెట్టరాదంట పచ్చళ్ళల్లో. ఇదేంటి?
mutton boneless, prawns,
Prawns. Oh my God, English రాకిస్తాను.
ఇదేంది మిర్చి కారమా?
ఆ మిర్చి కారం అది. ఇది గోంగూర పచ్చడి. ఇదేంది? మటన్ గోంగూర.
ఇది ప్రాన్స్ ఫిష్.
నాటుకోడి అంట. ఈసారి నాటుకోడి వచ్చింది, ముందు రాలే కదా.
నాటుకోడి వచ్చిందా?
నాటుకోడి అని ఉంది దీని మీద పచ్చి.
అంటే నాటుకోడి పచ్చడి అది. ఎన్ని వెరైటీస్ వచ్చినాయి చూద్దాం అబ్బా. ఒకటి, రెండు, మూడు, ఆ
అట్లా ఎంచడం కాదు, ఒక్కొక్కటి చెప్తా పక్కన పెట్టుకోవాలి వరుసగా.
ఒక్కొక్కటి చెప్తా పక్కన పెట్టుకుంటా.
మటన్,
మటన్ గోంగూర బాక్స్ లో వచ్చింది. బాక్స్ లో లోపల కవర్ లో కవర్ ఉంటది. మటన్ గోంగూర
ఇది గోంగూర,
కవర్లో కవర్ కాదు, డబ్బాలో కవరు.
ఆ డబ్బాల కవర్ ఉంటది. మనకు కొంచెం తెలుగు సరిగా రాదా. గోంగూర, గోంగూర పచ్చడి, ప్రాన్స్ రొయ్యలు, నాటుకోడి,
ప్రాన్స్, నాటుకోడి, Chicken boneless, mutton boneless,
Chicken boneless, mutton boneless అని Boneless, fish fish.
fish. ఏంది నువ్వే
ఇదేంటి
అది ఏందో సగం పోయింది అక్షరాలు.
చెప్పాలి. ఓపెన్ చేసి టేస్ట్ చేసి
ఓపెన్ చేస్తే అర్థమవుతుందిలే.
ఇది ఓపెన్ చేస్తుంది ఎందుకంటే దీని మీద పేరు కొంచెం పోయింది. తడిగా ఉండే స్పూన్ మాత్రం పెట్టొద్దని చెప్పినారు ఇందులో. బిఫోర్ సిక్స్టీ డేస్ వరకు కూడా మనకు ఏం ప్రాబ్లం ఉండదు. ఈ సిక్స్టీ డేస్ కాదు, సిక్స్ డేస్ వరకు కూడా ఉంచలేము ఇంత మంచి పచ్చళ్ళు అయితే. ఎందుకంటే మనం ఇంతకుముందు ఎంత బాగా టేస్ట్ చేసినామో, ఎంత టేస్ట్ ఉన్నాయో ఎవరైనా కూడా తినొచ్చు. ఆ ప్రతి ఒక్కటి బాగా కలిసి ఉంటది అనమాట. ఎందుకంటే ఉప్పైనా కారమైనా నూనె అయినా ప్రతి ఒక్కటి కూడా నిల్వ కూడా చాలా బాగుంటది. సుబ్బమ్మ పచ్చళ్ళు మనం ఇంతకుముందు తిన్నాము,
తిన్నాక చెప్తే బాగుంటుంది.
అన్నీ కలిసి ఉంటేనే లే పచ్చళ్ళు బాగుండేది.
అప్పుడు తిన్నాము బాగా.
అప్పుడు తిన్నా మళ్ళా తినాలి కదా.
ఇది ఇంకొకటి ఏంటంటే చక్రాలు పంపించినారు మనకు, పెద్ద ప్యాకెట్ పంపించినారు.
చక్రాలు
ఇంకోటి ఏం చిన్నది బెల్లం కవ్వలు పంపించినారు.
బెల్లం కావాలి. ఇది
మార్చిన కారం అంట.
మార్చిన కారం, ఇది మచ్చ కారం అంటున్నాం, మచ్చ కారం ఏంది అనుకుంటుంది ఇది. మార్చిన
మార్చిన కారం అంటే తెల్లవాయి పొట్టు, తెల్లవాయి పొడి.
తెలవాయి పొట్టు కాదు పొడి. సరే ఇక లేట్ చేయకుండా అయితే డబ్బాలలో వేసేద్దాం. ఎందుకంటే డబ్బాలలో వేసి స్టోర్ చేసుకోవడానికి డబ్బాలు కూడా పంపించినారు. చూసారు కదా, సుబ్బమ్మ పచ్చళ్ళు ఎంత పకడ్బందీగా ఉంటాయంటే దేశ విదేశాలలో కూడా సప్లై చేస్తారు. చాలా తక్కువ ప్రైస్, టేస్ట్ కూడా చాలా సూపర్ గా ఉంటాయి. అప్పుడు వీడియో చేసినప్పుడు కూడా చాలా మంది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసినారు, మేము ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నాం, చాలా టేస్టీగా ఉందని చెప్పినారు. మన ఇంటికి పెయింటింగ్ వర్క్ చేసిన అన్న వాళ్ళు కూడా చెప్పినారు అనమాట. ఆ వీడియోలో మాకైతే చాలా బాగా నచ్చింది, ముక్క చూస్తుంటేనే నోట్లో ఊళ్ళు ఊరినాయి కాబట్టి మేము కూడా ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నాం, చాలా బాగుంది అని అన్నారు. సుబ్బమ్మ పచ్చళ్ళు అయితే the best అనమాట. ఎందుకంటే న్యాచురల్ గా ఇంట్లో తయారు చేస్తారు, ఎలాంటి వాడకుండా ఇంట్లో తెచ్చిన పొడులతోటి కారంతో వాటితోటి తయారు చేస్తారు కాబట్టి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు, ఆరోగ్యానికి కూడా మంచిది. ఆ ఎందుకంటే బయట ఎట్లా రెడీ చేస్తారో మనకు తెలియదు కాబట్టి. అంతే కదా, హోమ్ మేడ్ దొరకడం అయితే చాలా కష్టము.
అవులే.
మనకు ఇది రెండోసారి రావడం అయితే చాలా సంతోషంగా ఉంది.
రెండోసారి
రెండోసారి రెండు ఎక్కువ పంపించినారు.
రెండు ఎక్కువ పంపించినారా?
ఆ దోసకాయ నాటుకోడి.
ఆ దోసకాయ పంపించినారు, నాటుకోడి పంపించినారు, రెండోసారి రెండు రెండు ఎక్స్ట్రా పంపించినారు అనమాట. ఇక లేట్ చేయకుండా అయితే డబ్బాలలోకి వేసేద్దాం. ముందుగా అయితే ప్రాన్స్ తీస్తున్నా నేను. రొయ్యలు
నీకు ఇష్టమేనా?
నాకు ఇష్టమైన దెబ్బ ఎవరికైనా ఇష్టమైన ఉంటది. చూసారు కదా, ప్యాకింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంటది. చూస్తున్నారు కదా, ప్యాకింగ్ చాలా పకడ్బందీగా ఉంటది కాబట్టి ఎంత దూరమైనా వీళ్ళు పంపించగలరు, ఎలాంటి ప్రాబ్లం అన్నది ఉండదు. ఇది కట్ చేసేస్తున్నా
స్మెల్ ఊరి ముందు వస్తుంది.
కదా, స్మెల్ అయితే సూపర్గా ఉంది. మనము ప్యాకెట్ లోంచి బాక్స్ లో వేసుకునేటప్పుడే కొద్దిగా జాగ్రత్తగా వేసుకోవాలి, అంతే కదా. నేను ఇక్కడ కట్ చేసి తీసేస్తా. ఇప్పుడు ఇందులో మనము రొయ్యలు వేసుకుందాం. రొయ్యల పచ్చడి, నిలువ పచ్చడి, తడి లేకుండా స్టోర్ చేసుకోమని ముందే చెప్పినారు వాళ్ళు. ఎందుకంటే తడి లేకుండా పెట్టుకుంటేనే కదా మనకు చాలా రోజులు నిలువ ఉండేది. వీళ్ళ దగ్గర అన్ని మేలు రకం పచ్చళ్ళే ఉంటాయి కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. పచ్చళ్ళకు the best అయితే సుబ్బమ్మ పికిల్స్.
ప్రాన్స్ అంటే రొయ్యనా?
ఆ రొయ్య
మనం తడి డబ్బాలలో వేసుకుంటామని డబ్బాలు కూడా.
ఆ డబ్బాలు కూడా పంపిస్తారు, చూసినారు కదా. ఇంత సేఫ్టీగా మాత్రం ఎవ్వరు పంపించరు. అంతే. ఇది మాత్రం అన్నంలో ఊడ్చుకుంటా నేను. సుబ్బమ్మ పికిల్స్ ఇలా వేసి అలా రెడీ చేసుకుని పక్కన పెట్టేద్దాం. అన్నింటినీ ఇదే విధంగా బౌల్లో వేసేద్దాం. ఇది మటన్ గోంగూర అంతే కదా చిన్న. ఇది ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా. ఇది కూడా ఓపెన్ చేసి వీళ్ళ సిస్టమ్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే ఆ తీస్తా, ఆహా ఇవి ఉంటే ఏమవుతుందంటే నాకు కటింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందని.
చేతి గడ్డం లేకుండా పక్కకు తీసుకో.
వీళ్ళ సిస్టమ్ ఎందుకు బాగుంటది అంటే నీట్నెస్ బాగుంటది వీళ్ళ దగ్గర చిన్న. మనం ఆల్రెడీ చూసిండ్లే, ఆ నీట్ నీట్నెస్ బాగుంటది వీళ్ళ దగ్గర మెయిన్ గా.
చూసింది ఆల్రెడీ, పెళ్ళైన కొత్తలో వచ్చింది.
ఇంకొకటి ఏంటంటే ఆ ప్రోడక్ట్ లో చాలా నాణ్యత ఉంటది. మనం తింటే మాత్రం ఇంకొకసారి ఖచ్చితంగా తెప్పించుకోవాలి అనే విధంగానే ఉంటది వీళ్ళది పచ్చళ్ళు అయితే. చాలా అంటే చాలా బాగుంటది. నీ seemantham గిఫ్ట్ గా అనమాట
అయినా ప్రెగ్నెన్సీ టైంలో వాళ్ళకు లేడీస్కు రకరకాలుగా తినాలనిపిస్తుంటారు.
తినాలనిపిస్తుంది కాబట్టి వాళ్ళు గెస్ చేసి పంపించడం అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇవి ఎన్ని రోజులైనా నిలవ ఉంటాయి. ఎలాంటిది ఏమంటారు బయట పొడులే కలపరు వీళ్ళు, వీళ్ళ సొంతంగా పొడులు రెడీ చేస్తారనమాట. ఇప్పుడు మనం రెండో ప్యాకింగ్ ఏంది ఇది,
మటన్ గోంగూర
మటన్ గోంగూర రెడీ చేసి బాక్స్ లో పెట్టి పక్కన పెడుతున్నా. లత మాత్రం తిప్పుతుంది అనమాట, ఎందుకంటే చేతులకు నూనె ఉంది కాబట్టి. ఆ ఇప్పుడు ఇందులో అది పోగానే నాటుకోడి ఇప్పుడు వేసేద్దాం. నేను బౌల్లో వేయట్లేదు, డైరెక్ట్ గా మనము డబ్బాలో వాళ్ళు ఇచ్చిన డబ్బాలోనే వేస్తున్నా.
డబ్బాలోనే వాళ్ళు ఇచ్చిన డబ్బాలోనే
నాటుకోడి ఆహా, గ్రేవీ నూనె అన్ని స్మెల్ అయితే సూపర్ సంపుతుంది కదా చిన్న. నాటుకోడి పచ్చడి కూడా రెడీ కాబట్టి ఇది పక్కన పెట్టేస్తున్నా. పక్కన పెట్టేసి ఇదేంది మటన్ బోన్లెస్ ఇప్పుడు ఇందులో వేసేస్తున్నా.
మటన్ బోన్లెస్
ఆహా, ముందు చూసారు కదా ఆయిల్ పడుతుంది, ముక్కలు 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 పడతాను వేసేస్తున్నారా ముక్కలు ముక్కలు.
చూస్తున్నాంలే.
అబ్బా, నాకైతే ఇక వేయాలనా నోట్లో వేయాలనా వేయాలనా నోట్లో వేయాలా అని ఉంది, డబ్బాలోనా నోట్లోనా అని.
ముందు డబ్బాలు అవి మళ్ళీ వేద్దాం నోట్లో.
అంతే అంటావా?
వేడి వేడి అన్నం వేసుకొని తింటే సూపర్ ఉంటుంది ఉంటుంది.
సూపర్ ఉంటుంది కదా. నూనె అయితే బాగా వేసినారు చిన్న. కలర్ కూడా చూడండి పచ్చడి ఎంత రెడ్గా ఉందో. రెడీ చేసిన వాటిని లతకు పంపిస్తున్నా. ఇది చికెన్ బోన్లెస్.
మెయిన్గా అయితే చిన్న డబ్బాలు సూపర్ కదా. ఇలా తీసుకోవాలా, అలా డబ్బాలో వేసుకోవాలా, ఇలా కట్ చేయాలా, అలా డబ్బాలో వేయాలా. ఆహా ఓహా,
తీసుకొని నోట కన్నా వేసుకొని దాని తర్వాత
వద్దులే వద్దులే. ఇప్పుడు చికెన్ బోన్లెస్ కూడా రెడీ, పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడు ఫిష్ బాక్స్లో వేస్తున్నా. చూసారు కదా, పెద్దగా ఉన్నాయి ముక్కలు కాచినా. అసలు ఇలాంటి పచ్చళ్ళు చాలా తక్కువ మంది కదా. మామూలు మామిడికాయ టమాటా అంటే పెట్టగలుగుతారేమో కానీ ఇట్లా చికెను మటను ఫిష్ అంటే కూడా చాలా కష్టం కదా. పొడులు కూడా అన్ని రెడీ చేస్తారు కాబట్టి ఇంట్లోనే వీళ్ళు. ఇప్పుడు ఫిష్ కూడా రెడీ, ఇది లతమ్మకి ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ అబ్బా గోంగూర వచ్చేసింది మనకు. ఒకటి అటు పోగానే ఇంకొకటి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు డబ్బాలకు తీసుకుందాం. గోంగూర పచ్చడి కూడా రెడీ చేసాం. ఇది పేరైతే నాకు తెలియలేదు, సరిగ్గా చూడండి, దోసకాయ అని అంటుంది లత.
దోసకాయలు
మరి మరి చూద్దాం ఇదేందో ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దాం. అందుకే ఒకసారి గెలిచినాం. దోసకాయ పచ్చడి ఇందులో వేసేద్దాం. ఆహాహా, ఏమి కలర్ రా నాయనా, సూపర్ కదా. ఈ పచ్చడి ఆ పచ్చడి అని లేదు కదా చిన్న, అన్ని పచ్చళ్ళు అమ్మా సూపర్ ఉన్నాయి. ఆఫీసులకు పోయే వాళ్ళు, పనులకు పోయే వాళ్ళు, స్కూళ్ళకు పోయే వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరికి కూడా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు చక్రాలు కూడా ఉన్నాయి, చక్రాలు కూడా ఓపెన్ చేద్దాం. కమ్మనైన కరకరలాడే చక్రాలు వచ్చేసినాయి. సూపర్ గా ఉన్నాయి. మార్చిన కారం, మార్చిన కారం వెలిగిపోవాలి. మార్చిన కారం తింటే మాత్రం మొహం అంత బాగుంటది. బెల్లం గవ్వలు ఇవి మాత్రం సూపర్ ఉంటాయి. అప్పుడు కూడా చాలా ఎక్సలెంట్ ఉన్నాయి కదా. తేగానే మాత్రం పదే పది నిమిషాలు అయిపోయినాయి అనమాట బెల్లం గవ్వలు. చాలా టేస్ట్ మాత్రం సూపర్ గా ఉంటాయి, అంత ఎక్సలెంట్ గా ఉంటాయి.
ముందు తొందరగా అయిపోయినాయని ఈసారి ఎక్కువ పంపిస్తారా?
ఎక్కువ పంపించినారు. బెల్లం గవ్వలు తీస్తున్నారు కదా, తినేస్తా.
తిను, తిన్నికే కదా నువ్వు తీసుకునింది.
సూపర్. సుబ్బమ్మ పికిల్స్ నుంచి మనకు పుట్టింటి సారీ అయితే వచ్చింది. Chicken boneless, mutton boneless, prawns, gongura, దోసకాయ పచ్చడి, ఫిష్, నాటుకోడి, మటన్ గోంగూర, మార్చిన కారం, బెల్లం గవ్వలు, చక్రాలు.
చక్కెర.
మేమైతే రెడీగా ప్లేట్లలో పెట్టుకున్నాం. లత ప్లేట్ లతకే ఇచ్చేసినాం, ఎందుకంటే లత మరీ స్పైసీగా తినలేదు కాబట్టి మేమైతే కొంచెం ఘాటుగా హాట్ గా తిందాం అనుకుని మేమిద్దరం అయితే ఒక ప్లేట్ లో తింటున్నాం. నేనైతే ఫస్ట్ అయితే ప్రాన్స్ నుంచి అంటే రొయ్యల దగ్గర
అన్ని నీకు ఇష్టమైనటువైనా మా ఇంటి నుంచి వచ్చింది కాబట్టి ఫస్ట్ నేను బోన్లెస్ చేసుకున్నాను, మటన్ బోన్లెస్.
నేను రొయ్యలు అని అనలేదబ్బా, రొయ్యలు.
నువ్వు అంటున్నా స్టేజ్ చెప్తున్నావా అది చెప్తావని నేను ముందే ఇది చెప్తాను.
సరే సరే, నాకు రొయ్యలు, నీకు మటన్ బోన్లెస్, సరేనా?
మీరిద్దరు మీకు కావాల్సినట్టు అడుగుతున్నారు, మరి నాకు కావాల్సినవి?
నేను నాకు నేను ఏమేమి తింటానో నీకు అదన్నీ తినిపిస్తా ఉంటా, అంతే కదా.
సరే అయితే
మనకు రొయ్యలు, నీకు రొయ్యలు వద్దు అయితే
కానీ ఇంకా ఫస్ట్ యాదో టేస్ట్ చూడాలి కదా.
అది ఇంకా నీ ప్రాణం అందులోనే ఉంది కాబట్టి అదే వేస్తలే.
సరే అదే తీసుకో, మాదే బెస్సా.
మనకు రొయ్యలు వేసిందయ్యా,
రొయ్య అంటే ప్రాన్స్
రొయ్య చాలే, మరి ఎక్కువద్దు. పెట్టేటప్పుడు కూడా అన్నాన్ని తగలనీయక చిన్న.
తగలని.
ఇదిగో మటన్ బోన్లెస్ లతమ్మకు ఇది కొద్ది కొద్దిగానే వేయి, ఎందుకంటే అన్ని టేస్ట్ చూడాలి కాబట్టి. ఒక పూటకే తిని వదిలేసేది కాదు కదా, ప్రతిరోజు తినాలా. అయిపోయినా కొద్ది ఆర్డర్ పెట్టుకొని తినాలా, అంత బాగుంటాయి. అది ముక్క వేసి సూప్ వేసి సరిపోతుంది. ఇక నువ్వు మటన్ బోన్లెస్ నుంచి మెల్లిగా నమ్ములు, అసలే క్లిప్ ఉంది, దవడకే దవడకేసుకుని నమ్ములు.
సరేలే.
ఫస్ట్ అయితే టేస్ట్ చేస్తున్నా, మరి ఎట్లుంటుందో అని చెప్పడానికి లేదు, ఎందుకంటే మేము ఆల్రెడీ టేస్ట్ చేసినాం కాబట్టి సూపర్ గానే ఉంటాయి.
ఆల్రెడీ మేము ఒకసారి చూసినాము,
రొయ్యలు ముందే,
మా కిటిగాని పెళ్ళైన కొత్తలో వచ్చినాయి.
రొయ్యలు ముద్ద ముద్దలో రొయ్య.
ఫస్ట్ నువ్వు నువ్వే ఇష్టంగా రొయ్య ఇచ్చుకున్నావు. ఏమి ఏమైతుంది?
బాగుందా? నువ్వేం చెప్తావు అని చూస్తాను. బాగుందా?
లేదు ముక్క తిన్నాక చెప్దాం అనుకున్నా, ముందు తిన్నా కదా అని చెప్తాను.
బాగుందా? నాకు కాదు, మీ అమ్మకి చెప్పు.
అన్ని తిన్నాక చెప్దాంలే.
అన్ని తిన్నాక సుబ్బమ్మ చెప్తా. సరే సరే, ఇప్పుడైతే బాగుంది అంటుంది. చిన్నకైతే ముద్ద పెడుతున్నా, ముద్దలో రొయ్య. నేను కూడా తింటా, నాకైతే నోట్లో లాలాజలం వచ్చేస్తుంది.
సూపర్గా ఉండాలి.
చాలా అంటే చాలా బాగుంది.
ఆల్రెడీ ఒకసారి తిన్నాము, కాకపోతే మళ్ళా
తెప్పించుకుందాం అనే అనుకునే టైంలోనే వచ్చింది.
తెప్పించుకుందామని అనుకుంటున్నాము.
సూపర్ అయితే సూపర్ ఉంది. నెక్స్ట్ ఏమైతే వచ్చినా
పట్టు మటన్ తిను.
దోస్తా ఎత్తా
అన్నాన్ని తగలనీయకు. నెక్స్ట్ దోసకాయ. నువ్వు మటన్ తోటి లాగుతున్నావా? ఉమ్మా
ముక్కదిరా వచ్చాను పెడుతున్నావు,
ఏం ముక్కేయాలి?
దాంట్లో ముక్క రాలే దోసకాయలో.
దోసకాయ ముక్కలు పెద్ద ముక్కలు రాదు, చిన్న చిన్న చిట్టి చిట్టి ముక్కలు వచ్చినాయి కాబట్టి నువ్వు ముక్క తింటున్నావు, ముక్కేదని అంటున్నావు. అటుందన్నమాట పచ్చడి. ఒక్కొక్క ముద్ద రెండు రెండు ముద్దలు తింటేనే ఆడికి కడుపు నిండేటట్టుంది. Super. Next chicken boneless.
Chicken boneless
ఇంకా లతమ్మ కూడా అంట. ఇప్పుడు చికెన్ బోన్లెస్ ముందు అన్నం పెడతా, తర్వాత ముక్క పెడతా.
Super super.
ముక్క నువ్వు ముక్క కొంచెం జాగ్రత్త తినబా.
అందుకే కొంచెం తీసుకొని తిన్నారా?
అంతే. నాటుకోడి నీకు కూడా నాబా? లతమ్మ కూడా. నాటుకోడితో నాటు నాటు డ్యాన్స్ వేసుకుంటూ.
నాకు పెట్టరా?
నువ్వే తింటున్నావా?
ఆకలి అలాంటిది, పచ్చళ్ళు అలాంటివి.
అది ఇది అని బెదిరిస్తున్నావు కానీ పెట్టుకున్నావు.
ముక్క పెడుతున్నా చూడండి, అన్యాయం ఇది. నెక్స్ట్ అన్ని వేస్తున్నాం.
ఫిష్
ఫిష్ ఫిష్ ఇది ఫిష్ చిన్న ముక్క వేయి, తర్వాత నిదానంగా కూర్చున్నప్పుడు పెద్ద ముక్కలు తిందాం. నీకేనబ్బా ఫిష్? సర్లే. లతమ్మ అయితే ఎక్కువ శాతం అయితే గ్రేవీ తింటుంది,
ముక్కలన్నీ గట్టిగా ఉన్నాయి.
ఎందుకంటే క్లిప్ ఉంది కాబట్టి పళ్ళకు కొంచెం ఇబ్బంది పడుతుంది.
గట్టిగా అంటే మామూలుగా నార్మల్గానే ఉన్నాయి, కాకపోతే లత పళ్ళకు క్లిప్ ఉంది కాబట్టి గట్టి వస్తువులు తినకూడదని తినడం లేదు.
పచ్చడి అంటే కొంచెం వేంపిగానే చేస్తారు కాబట్టి, వేంపి చేస్తారు కాబట్టి.
మనకు మనకైతే మామూలుగానే ఉన్నాయి.
మొన్ననే సర్జరీ చేయించుకున్నాను, మళ్ళీ మళ్ళీ చేయించుకోవాలి.
ఆ అవును, మొన్న సర్జరీ చేయించుకుంది, ఇంతలోపనే ఘాటు ఘాటుకు లైట్ లైట్ తింటాను, తినలేదు. ఇంకా కొంచెం ఒలిసి పెడుతున్నా. సూపర్. అన్నమే అయిపోయింది లాస్ట్, అంతా తింటున్నాం.
అంత తింటా నాకు నాలుగే నాలుగు ముద్దలు పెట్టాం,
ఇదేం అన్యాయం రాయు,
వేయించుకున్నానులే మా డబ్బాలలో ఎన్ని ముద్దలు వేసిందో అన్ని వేసేద్దాం.
ముద్దలు లెక్క పెట్టుకునేది మీరిద్దరు.
మళ్ళీ నాకు పెట్టలే పెట్టలే
ఇవేంది నాయనా
పెట్టాలి కదా, అన్నం పెడకు రాబా, నువ్వే తిన్నావు కదా అన్నం అంతా.
నిజంగానే పెట్టలే. చక్కెర నోట పెడతా.
చక్రం మధ్యలో.
అదే పనిగా వేడి వేడి అన్నం వండినాడు గట్టిగా.
మాకు సుబ్బమ్మ పచ్చళ్ళు అంటే ఒక వరం నిజం. నెక్స్ట్ ఫిష్ చేసుకున్నాం కదా,
గోంగూర నాటుకోడి వేసిన, ఇప్పుడు గోంగూర.
నాటుకోడి వేసినావు కదా, సింగిల్ గోంగూర. నాకు వెల్లుల్లి పడాలి చూడు,
మాకొద్దా
కావాలే.
మళ్ళా?
ఇద్దరు పోటీలు పెట్టుకుని అడుగుతున్నారు. నేను హోటల్లో సప్లై చేశాను,
కాదు, మా చేతులు కొంచెం తడి తడిగా పొడి పొడిగా ఉంటాయి కాబట్టి ఎందుకని అంటున్నా. చాలు చాలు. ఆ
హోటల్లో సర్వీస్ ఉన్నట్టుంది వీళ్ళిద్దరికి.
వెల్లుల్లి పెట్టినా చూడు.
వేడి వేడి అన్నంలో గోంగూర వేసుకుని తింటే అదొక అద్భుతం.
గోంగూరలో నెయ్యి వేసుకోవాలని అంటారు, అస్సలు అవసరం లేదు. ఇందులో చూడండి డైరెక్ట్గా గోంగూర వేసుకుంటాం.
కాకపోతే వేడి అన్నం ఉంటే ఇంకా సూపర్గా ఉంటుంది.
ఇగో మాకు వేడనమే కాబట్టి కనిపిస్తుంది, బొందితో కైలాసం అంటే ఇదేనేమో.
ఒక అద్భుతం అది, మహా అద్భుతం అని సినిమాలు అంటాడు.
సూపర్ ఉంది.
మటన్ గోంగూర,
నువ్వు మటన్ గోంగూర ఫస్ట్ అదే కదా, మేము లాస్ట్లో
మటన్ గోంగూర కాదు, మటన్ బోన్లెస్ ఫస్ట్ వేసింది. మటన్ గోంగూర కాదు, బోన్లెస్ మనం అదే ఫస్ట్ వేసుకునింది.
మటన్ బోన్లెస్ మనం మనం వేసుకోలేదు కదా మటన్ బోన్లెస్, ప్రాన్స్ వేసుకున్నాం కదా.
ఆ ప్రాన్స్ మనం వేసుకునింది,
ఇప్పుడు మేము మటన్ గోంగూర వేసుకొని మళ్ళీ మటన్ బోన్లెస్ వేసుకోవాలా.
మటన్ వేసుకోవాలా.
రెండు ఒకేసారి వేసి కలిపి కొడతా, కలిపి కొడతా.
ఏమి పోటీ అనే
మేము లత కంటే వెనకబడతాం, లత ముందే తినింది కాబట్టి.
నా అన్నీ అయిపోయినాయి ఆల్రెడీ.
అయిపోయింది, అందుకే మేము తొందరగా అందుకుంటాను. వెల్లుల్లి తినబ్బ మంచిది. మటన్ బోన్లెస్ కూడా వేయిగా పనిలో పని.
ముందు అది తిను.
మళ్ళీ మళ్ళీ ఏం కలుపుతాం, ఒకేసారి ముద్దలు కలిపి పెద్ద పెద్ద ముద్దలు ఆట పెట్టేస్తే సరిపోతుంది. రెండు పచ్చళ్ళు కలపకు
నువ్వే కదా కలిపి పెడతా బెయ్యి అంటివి,
అంటే రెండు పచ్చళ్ళు ఒకేసారి కలిపి పెడతాననే.
కలుపుతామని అర్థం దానికి.
నై నై ఇది మటన్ బోన్లెస్ పెడతానా ముక్క
అట్టే పెట్టు తుంచకుంటే మళ్ళీ
తుంచితే నాకు కొద్దిగా వస్తుందేమో అని ఆతుతా.
తుంచి ముందు నువ్వు తినాలనే.
ముందు
వీడు ఫస్ట్ సారి ప్రతిసారి వీడే ఫస్ట్ తింటాను, ఏది చేసినా కానీ.
ఇది అన్యాయం చిన్న, న్యాయంగా మాట్లాడబ్బా నువ్వన్నా.
ఒక్కసారైనా నాకు పెడతానా ఒక ముద్దన్నా? ముద్ద పెడతానా? ముక్క పెట్టడం లే. ముక్క అయితే ఫస్ట్ నువ్వే తింటావు, అది ముద్ద, అది కూడా ఈసారి నువ్వే తింటివి.
ఎందుకు పెడతలేను చిన్న. ఇప్పుడు గోంగూర మటన్ నీళ్ళు ఎవరన్నా తాగాలి ఇంతవరకు కదా, చిన్న ఫస్ట్.
నువ్వు ముద్దలు పెట్టలే నీళ్ళన్నీ తాగుదామని.
అబ్బా
నువ్వు ముందు నాకు పెట్టింటే కదా ఇంతసేపు తాగని.
అబ్బా ఇది ఇంకా అన్యాయం. ఇదిగో ముందు ముక్క మటన్ గోంగూర, ఇది ఇది మరి పెద్దగా ఉంది, చిన్నకి పెడతా, అన్యాయం అవుతుంది. లతమ్మది అయితే అయిపోయింది, ప్లేట్ కూడా ఖాళీ చేసేసింది. ఇక స్వీట్ ఉంది ఈడ,
తింటా.
తిను. గవ్వలు ఉన్నాయి, బెల్లం గవ్వలు ఉన్నాయి, చక్రాలు ఉన్నాయి. కొద్దిగా కారం లేదా, మార్చిన కారం వేసుకోవాలి, అన్నీ వేసుకున్నాం కానీ
పెద్దలు శాస్త్రం చెప్తాడు,
కారం నాకు తిని ఇంత బాగుంది.
అన్నంలో తిను.
మార్చిన కారం కూడా సూపర్గా ఉంది.
అందులో ఈ టైంలో పంపించడం.
ఎందుకంటే వాళ్ళకు రకరకాలుగా తినాలనిపిస్తుంది కాబట్టి అన్ని తను తినే ఐటమ్స్ పంపించినారు కదా, తినకూడని ఐటమ్ ఒక్కటి కూడా పంపించలేదు.
అయిపోయినాయి అన్ని పచ్చళ్ళు టేస్ట్ చేసినాం. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ గా ఉంది. తీసుకో బెల్లం కావాలి.
నేను రెండు చేతులు తీసుకుంటాను, మళ్ళీ ఉన్నాడు వాడు.
నేను ఒకే చేత్తో రెండు తీసుకుంటాను. బెల్లం కావాలి తిన్నావా?
మళ్ళీ మా కిట్టి గారు ఉన్నాడు తెల్లవారితే.
రాత్రంతా కూర్చొని తింటావేమో.
ఇప్పుడే రాత్రి అంతా తినాలన్నా. చాలా బాగున్నాయి బెల్లం కావాలి. చక్రాలు కూడా సూపర్ ఉన్నాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయి కదా చిన్న.
చక్లాలు నిన్ను అడిగి అడిగి ఇంకా నా పుట్టింటి నుంచే తెప్పించినావే.
చాలా అడిగింది చక్రాలు కావాలి చక్రాలు కావాలంటే వాళ్ళ పుట్టింటి నుంచి వచ్చినాయి. చాలా అంటే చాలా బాగున్నాయి, ప్రతి ఒక్క ఐటెం కూడా బాగుంది. మాకైతే చాలా సంతోషంగా ఉంది.
నోటికి రుచి ఈరోజు.
హ్యాపీగా భోజనం అయితే చేసినాం. అన్నదాత సుఖీ భవ అన్నట్టుగా సుబ్బమ్మ సుఖీ భవ అన్నమాట, అంతే కదా.
సుబ్బమ్మ పికిల్స్ సుఖీ బావ అంతే.
చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయి. నువ్వు అంతా తిన్న తర్వాత చెప్తాను నువ్వు బయట ఉన్నాయి చెప్పే.
అంత తిన్నవా తిన్న తర్వాత ఏం చెప్పాలో మాటలు రాలే రుచులతో.
రుచులతో మాటలు రాలే. నీకైతే బాగా నచ్చిందిగా?
బాగా సూపర్ గా ఉన్నాయి.
సాటిస్ఫాక్షన్, హ్యాపీయా? సర్జరీ తర్వాత హాట్ హాట్ గా ఘాట్ ఘాట్ గా ఫస్ట్ టైం తినింది అంతే కదా. మీరు కూడా ఈ tasty tasty Subbamma pickles order చేసుకోవాలంటే చాలా ఈజీగా నేను డిస్క్రిప్షన్ లో వాళ్ళ నెంబర్ ఇస్తున్నా, స్క్రీన్ పైన కూడా వాళ్ళ నెంబర్ ఇస్తున్నా కాబట్టి ఇలా కాంటాక్ట్ చేస్తే అలా వచ్చేస్తాయి అనమాట. మనకు ఆర్డర్ చేయగానే ప్రోడక్ట్ మాత్రం చాలా సూపర్ గా ఉంటది. చాలా తక్కువ ప్రైస్ లో సుబ్బమ్మ పికిల్స్ అనేవి the best అన్నమాట. నాన్ వెజ్ పికిల్స్ కి అయితే ది ఇక పెట్టింది పేరు అంతే కదా చిన్న. ఇందులో ఉండే పొడులు కానీ నూనెలు కానీ క్వాలిటీ కానీ చాలా అంటే చాలా బాగుంటది. టేస్ట్ కూడా చాలా సూపర్ గా ఉంటది. ఇంకొకటి ఏంటంటే ప్రైస్ చాలా లో ప్రైస్ అన్నమాట. ఒక్కసారి ఆర్డర్ చేసి తెప్పించుకుంటే మాత్రం మళ్ళీ మళ్ళీ తెప్పించుకుంటానే ఉంటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఇక మీరైతే లేట్ చేయొద్దు. వీడియో చూసిన వాళ్ళందరికైతే నోట్లో ఊళ్ళు ఊరి ఉంటాయని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నాకు కవర్ లో కవర్ లోంచి డబ్బాలకు వేస్తుంటేనే మాత్రం నాకు ఇక ప్రాణం ఆగలేదు ఎప్పుడెప్పుడు తినాలని. మొత్తం మీద అయితే
కెమెరా పట్టుకున్నానికి నాకే నోరు ఊరుతుంది.
అట్లా అన్నమాట. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ఈ సుబ్బమ్మ పికిల్స్ ని ఆర్డర్ చేసుకొని ఖచ్చితంగా తింటే మాత్రం లైఫ్ లో మర్చిపోలేరు, అంత టేస్టీగా ఉంటాయి. టేస్టీ టేస్టీ సుబ్బమ్మ పికిల్స్ మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలంటే ఇంకెందుకు మరి లేటు, నేను డిస్క్రిప్షన్ లో కామెంట్ బాక్స్ లో నెంబర్ ఇస్తున్నాను, వాళ్ళ పూర్తి డీటెయిల్స్ ఇస్తున్నాను కాబట్టి ఇలా ఆర్డర్ చేస్తే అలా వచ్చేస్తాయి అనమాట చాలా తక్కువ ప్రైస్ లో. మరి ఇంకా లేట్ చేయకుండా ఇలా ఆర్డర్ చేసుకుని అలా టేస్ట్ చేసి టేస్ట్ చేసిన తర్వాత కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఎవరికైనా నచ్చుతాయి, అందరూ బాగా తిని హ్యాపీగా ఉండేలాగా ఉంటాయి. కర్రీస్ తో వర్రీ లేకుండా పిల్లలకైనా, స్కూల్ కి వెళ్ళే ఆ టీచర్స్ కైనా, జాబ్ చేసే వాళ్ళకైనా
ఇవి తెప్పించుకుంటే లేడీస్కి అసలు పనే ఉండదు.
పని ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ పని ఉండదు. ఎందుకంటే అన్ని రకాలు ఉంటాయి కాబట్టి ఇక్కడ మన వాళ్ళ దగ్గర ఏది కావాలంటే అది ఉంటాయి కాబట్టి. చూసారు కదా నాన్ వెజ్ లో ఎన్ని ఉన్నాయంటే ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. క్వాలిటీ
ఈ వెరైటీస్ అన్ని తెప్పించుకుంటే వన్ మంత్ వస్తాయి. వన్ మంత్ లేడీస్ కు వర్కే ఉండదు పూర్తిగా.
ఆ ఆ
ఓన్లీ రైస్ పెట్టుకోవడమే.
క్వాలిటీ మాత్రం సూపర్ గా ఉంటది అనమాట. ప్రతి ఒక్కటి కూడా చాలా బాగుంటది. మరి లేట్ చేయకుండా మాత్రం సుబ్బమ్మ పికిల్ని ఇలా ఆర్డర్ చేసుకొని అలా తెచ్చుకొని టేస్ట్ మాత్రం చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. లత పుట్టింటి సారే ఈ సుబ్బమ్మ పికిల్స్ రావడం అనేది చాలా హ్యాపీగా ఉందబ్బా, అంతే కదా? నీకు రావడం వల్ల మేము తిన్నట్టు అయిపోయింది, అంతే కదా? Thank you, thank you so much. ఈ వీడియో మాత్రం మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నా. మరిన్ని మంచి మంచి వీడియోస్ తో మేము అందరికి వస్తూనే ఉంటాం. బాయ్. ఇంకా చెయ్యి కూడా కడుక్కోలేదు మేము.
కడుగు పో, ఇప్పుడు కడుగు బాగా లే.
చాలా బాగున్నాయి.